ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? అందరూ కూడా ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఈరోజు బాబాగారు మనకి ఎటువంటి సందేశాన్ని తీసుకొచ్చారో ఒక్కసారి చూద్దామండి. బాబాగారి మాటల్లోనే, బిడ్డా, ఈరోజు ఈ వచ్చే అమావాస్య రోజున నీ పితృదేవతలు నీ ఇంటికి వస్తున్నారంట. నీ జీవితానికి సంబంధించినటువంటి ఐదు రహస్యాలను నీకు ఈరోజు చెప్పబోతున్నారంట. అదేంటో తెలుసుకోవాలంట. నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ కనపడరంట. ఇప్పుడు నీ జీవితంలో కొన్ని చిక్కుల్లో నువ్వైతే పడిపోతున్నావంట. నీ చుట్టూ ఉన్నటువంటి కొంతమంది మనుషులు నీకు కీడు చేయాలని చూస్తున్నారు. అలాగే హాని చేయాలని, నిన్ను ఎలాగైనా సరే పతనం చేయాలని కంకణం అయితే కట్టుకున్నారంట. అది కూడా నీకైనా అయిన వాళ్ళేనంట. అది వారు ప్రతిరోజు కూడా చూసి నీతో చెప్పాలని చెప్పలేక వెళ్ళిపోతున్నారు, వెళ్ళలాడిపోతున్నారంట. నా బిడ్డ కష్టాల్లో పడబోతున్నాడు, వాడికి ఏదో జరగబోతుంది, ఇలా వీళ్ళని ఆలోచించుకుని వాడికి ఎలాగైనా సరే తెలియజేయాలి, ఎలా తెలియజేయాలో తెలియడం లేదు అని ఎంతో నలిగిపోతూ ఉన్నారంట. బిడ్డ, అందుకే నీ సాయిని ఆశ్రయించారు. నా బిడ్డకు ఎట్లో ఎటో కష్టం జరగబోతుంది తండ్రి, నువ్వే వెళ్ళి మా మాటగా వాళ్ళకు చెప్పు, నా బిడ్డలకు చెప్పు అంటూ నీ పితృదేవతలు నా ద్వారా నీకు ఈ సందేశాన్ని అయితే అందిస్తున్నారు. బిడ్డ, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోని నువ్వు ఎంత ధైర్యాన్ని అయితే వదులుకోవద్దు బిడ్డ. ఎందుకంటే నీ పిత్ర నీ పితృదేవతలు ఈ అవకాశం తప్పితే మళ్ళీ నిన్ను మాట్లాడే అవకాశం అయితే రాదని నిన్ను హెచ్చరిస్తున్నారు. ఈ అవకాశం వదులుకుంటే ఇక మళ్ళీ ఎప్పుడూ కూడా వాళ్ళు కనపడరంట. నువ్వు గనక ఏ కారణం చేతనైనా, నిర్లక్ష్యం చేతనైనా ఈ అవకాశాన్ని వదులుకున్నావు అంటే వాళ్ళు పైన ఉన్న వాళ్ళు ఆత్మ క్షోభిస్తూనే ఉంటుందంట, నరకయాతన పడుతూనే ఉంటారంట. కాబట్టి నువ్వు ఇక్కడ కింద వాళ్ళు చెప్పబోయే నిజాలు నువ్వు తెలుసుకోలేక నీ దూరంలో నీ దోవలో నువ్వు వెళ్ళి అందరినీ నమ్మేస్తూ చిక్కుల్లో పడిపోతూ ఉంటే వాళ్ళు పైనుంచి చూసి నీకు ఏం చెప్పలేక, నువ్వు అదే నువ్వు పడే బాధ చూడలేక, నువ్వు చిక్కుల్లో సమస్యల్లో పడుతున్నావంటే చూడలేక మానసికంగా నలిగిపోతారంట. ప్రశాంతత లేకుండా పోతుందట, వారి ఆత్మకి ప్రశాంతత లేకుండా పోతుందట. అందుకే జాగ్రత్తగా వినమని అంటున్నారు. బిడ్డా, జాగ్రత్తగా విను, నీ భవిష్యత్తు ఏంటో నువ్వు తెలుసుకో, నువ్వు చేస్తున్న తప్పులు ఏంటో నువ్వు తెలుసుకో, నీ చికాకులు ఏం రాబోతున్నాయో తెలుసుకో, మరి వీటి వల్ల నీకు ఆడి హాని ఏ విధంగా కలగబోతుందో తెలుసుకో, నువ్వు ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, ప్రతి ఒక్కటి కూడా చెప్పబోతున్నాను తల్లి, జాగ్రత్తగా విను. నువ్వు ఏ పని చేయాలో ఏ పని చేయొద్దో ఏ అన్నీ కూడా జాగ్రత్తగా విని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం అయితే వద్దు అని బాబాగారు అయితే ఈరోజు ఒక నిగూఢ అర్థంతో కలిగినటువంటి సందేశంతో అయితే మన ముందుకైతే వచ్చారండి. అసలు పితృదేవతలు ఏం చెప్పాలనుకుంటున్నారు ఖచ్చితంగా విని తీరాల్సిందే. ఎందుకు అంటే ఇందులో ఏదో ఒక నిగూఢ అర్థం అయితే దాగి ఉంటుంది. బాబాగారు ఎప్పుడు వచ్చినా సరే మనల్ని హెచ్చరించాలనో, మంచి దారిలో నడిపించాలనో, చిక్కుల్లో పడబోతున్నావనో, లేకపోతే నీకు ముందు ముందు రోజుల్లో అదృష్టం రాబోతుందనో, ఈ సమయంలో నిర్లక్ష్యంగా ఉండకు అందుకో ఏదో ఒకటి చెప్పడానికైతే మన బాబాగారు ఎలాంటి సందేశాలు ఇవ్వడానికి, సూచనలు ఇవ్వడానికి తీసుకుని మన మన దగ్గరికి అయితే వస్తూ ఉంటారండి. అలాంటి సమయంలో మనం గనక ఎరుకతో ఉండి బాబాగారు రాకను గుర్తించాము అంటే, బాబాగారు అందించినటువంటి సందేశాలు అందుకున్నాము అంటే ఇక మన జన్మ ధన్యపైన ధన్యమైపోతుందండి. అలా బాబాగారి సందేశాలు అందుకుంటూ బాబాగారు అడుగుజాడలో నడుచుకుంటూ ఒకసారి బాబాగారి గొడుగు నీడకైతే మనం వెళ్ళాము అంటే ఇంకా మన కష్టాలు కన్నీళ్ళు అన్నీ కూడా ఫటాపంచలు అయిపోతాయండి. మన సమస్యలన్నీ తీరిపోయి మనం అదృష్టం అయితే కలుగుతుందని మనం అదృష్టవంతులు అవుతామండి. కాబట్టి బాబాగారు చెప్పే ప్రతి ఒక్క మాట కూడా మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే బాబాగారు ఏం చెప్తారో మనకి అని అర్థమవుతుంది. ఇక విషయానికి వస్తే బాబాగారు జాగ్రత్త ఎందుకు చెప్తున్నారు, అలాగే పితృదేవతలు కొంత సమయం ఎందుకు అడుగుతున్నారు, ఏంటి ఈ సమయం మాత్రమే ఉందని ఎందుకు చెప్తున్నారు, తన బిడ్డలకు ఏమైనా సందేశాలు పంపాలి అన్నా, తన మనసులో ఉన్న బాధను ఏదో ఒక రూపంలో వాళ్ళు తెలియజేయాలి అన్నా కూడా ఆ సమయంలో వారు చెప్పాలి కదా అనుకున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా జాగ్రత్తగా తెలుసుకుని తీరాలి. ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా సరే వాళ్ళు మళ్ళీ అవకాశాన్ని అయితే కోల్పోతారు. మళ్ళీ నీతో మాట్లాడే అవకాశం అయితే రాదు వాళ్ళకి. అంటే మాట్లాడడం అంటే నేరుగా మాట్లాడరు బిడ్డ, ఎవరో ఒకరి ద్వారా ఏదో ఒక రూపంలో నీకు సందేశాలు సలహాలు అయితే ఇస్తూ ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకు అంటే నువ్వు ఏదో బాధలో ఉన్నావనో, లేదా ఏదో కష్టంలో పడ ఏదో కష్టాల్లో ఇరుక్కుపోతున్నావనో మనసు కనిపించినప్పుడు నిన్ను హెచ్చరింపజేసి జాగ్రత్తగా ఉండు నాయనా అని ఏదో ఒక రూపంలో నీకు సందేశాన్ని పంపిస్తే వాళ్ళ ఆత్మ తృప్తిగా ఉంటుంది. ఎందుకు అంటే కన్న ప్రాణాలు కదా, అందుకనే అంత మమకారం అయితే ఉంటుంది. మరి ఆ మమకారం చెప్పుకోలేకనే వెళ్ళవెళ్ళపోతూ ఆడిపో అలా వెలవెల్ల ఆడిపోతూ నన్ను ఆశ్రయించారు బిడ్డ. మరి ఇలా ఎలా నడుచుకుంటావు, వారికి ఇలా ఎలా జరుగుతుంది, తనకు ఎలా జరగబోతుంది నువ్వు చెప్పు, మేము చెప్పలేకపోతున్నాము, తను చేరుకోలేకపోతున్నాము, మాకు మా సందేశం ఎవరి ద్వారానో ఒకరి ద్వారా తెలియజేయాలి కదా, అదే నీ ద్వారా అయితే బాగుంటుందని చెప్పేసి నిన్ను ఆచరించి ఆశ్రయించాను తండ్రి అంటూ నీ యొక్క పూర్వీకులు నన్ను అయితే నా దగ్గరికి అయితే వచ్చారు. అవి ఏంటంటే ఒక ఐదు విషయాలు అయితే వాళ్ళు నీకు ఈరోజు చెప్పాలనుకుంటున్నారంట. జాగ్రత్తగా విను. మరి నీ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావంట. అదే పని ఒత్తిళ్ళు ఎక్కువైపోయి పని భారం ఎక్కువైపోయి అక్కడ పనిలో నువ్వు రేయింబవళ్ళు రాత్రుళ్ళు కష్టపడుతూ ఒత్తిడిని లోనవుతూ ఈ పని సమయానికి పూర్తిగా ఎప్పుడు సమయం పూర్తవుతుందా లేదా అని ఎలా సంపాదించాలి ఏంటి అన్నది నువ్వు ఆలోచిస్తూనే ఉండిపోతున్నావు అంట. అలాగే నీ కుటుంబాన్ని అసలు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అని చెప్తున్నారు. అయితే నా బిడ్డలకు ఈ విధంగా చెప్పాలనే తపనతో ఉన్నారు. అలాగే నీ కుటుంబంలో కూడా ఉన్నవారు చాలా బాధపడుతున్నారంట. నీ భార్య అవ్వచ్చు, నీ బిడ్డలు అవ్వచ్చు, నీ తోబుట్టులు అవ్వచ్చు, ఎవరైనా సరే అవ్వచ్చు, వారు బాధపడుతున్నారంట. వారితో కొంచెం ప్రేమగా అయితే ఉండు తల్లి, ప్రేమగా మాట్లాడు తల్లి. ఎంత పని ఉన్నా సరే కొంచెం తీరిక చేసుకుని వారిని కొద్దిగా సమయానికైతే ఇవ్వమ్మా. అలాగే వాళ్ళు ఏదైనా సరే నీకు సలహా ఇచ్చిన చెప్పినప్పుడు, నీతో ఏదైనా చెప్పడానికి వచ్చినప్పుడు, నీతో మాట్లాడడానికి వచ్చినప్పుడు వాళ్ళని కసిరి కొట్టేస్తున్నావు అని చెప్పేసి అని వాళ్ళు అంటున్నారు. కఠినంగా సమాధానం చెప్తున్నావంట. నిజమే, నువ్వు పని ఒత్తిడిలో పడిపోతున్నావు. ఆ పని ఒత్తిడిలో అంతా నీకు తీసుకువచ్చి నీ కుటుంబం మీద చూపిస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు తండ్రి? ఇంటి పెద్ద ఇంటి పెద్దవి నువ్వే కదా, వారితో ప్రేమగా ఉండాలని నీతో చెప్పుకుంటారు. నీతో ఏమన్నా వాళ్ళ సాధక బాధలు ఏమన్నా సరే నీతో చెప్పు. మరి నువ్వే కసిరితే వాళ్ళు ఎక్కడికి మరి వెళ్తారు? ఎప్పుడైనా ఆలోచించావా? ఒక్క ఐదు నిమిషాల పాటు వాళ్ళకు ఒక టైం అయితే ఇవ్వచ్చు కదా. వాళ్ళు నీ భారం అంతా పక్కన పెట్టి, పని ఒత్తిడి అంతా పక్కన పెట్టు, నీ మైండ్లో నీ మనసులో ఉన్న అలజడిని అంతా తీసి పక్కకు పెట్టి ఒక్కసారి నీ కుటుంబంతో కూర్చుని ఒక్క పది నిమిషాలు ప్రశాంతంగా మాట్లాడి చూడు తల్లి. నీ మనసు ఎంత తేలిగ్గా ఉంటుందో, నీ మనసు ఎంత ఒత్తిడికి, నీ యొక్క మనసు ఒత్తిడి ఎంత తగ్గుతుందో, అలాగే నీ పని భారం నీకు ఎంత తగ్గుతుందో. జీవితంలో అన్నీ ముఖ్యం బిడ్డ, సంపాదన ఒక్కటే కాదు. ఎప్పుడో వాళ్ళకి భవిష్యత్తు ఉపయోగపడుతుందని ఇప్పుడు నువ్వు పునాదిగా డబ్బులు సంపాదించడానికి నువ్వు రాత్రింపగళ్ళు కష్టపడుతున్నావు. అన్ని కష్టపడినా సరే నువ్వు అంత సంపాదిస్తే చివరికి ఆ సంపద వాళ్ళకి వెళ్ళేటప్పుడు నీకు నీ యొక్క టెన్షన్ వల్ల వాళ్ళు నిన్ను నీ దగ్గరికి రావాలని మిస్ అవుతున్నారు నేను. కాబట్టి వాళ్ళ ప్రేమలో లోటైతే చేయకు తల్లి. ఆ తర్వాత ఒక్కసారి నువ్వు అలసిపోతావు, సంపాదించి సంపాదించి అలసిపోతావు. అప్పుడు నీ దగ్గర ప్రేమగా ప్రేమగా పలకరించడానికి, ఓదార్చడానికి ఒక మనిషి కావాలి కదా. మరి ఇప్పటి నుంచే ఆ బంధాన్ని గట్టిగా వేసుకో. ఆ పునాది అనేది తప్పించేసి సరైన పునాది వేసుకో తల్లి. అప్పుడే నీకు ఆ ప్రేమ అనేది నీకు అందుతుంది. జీవితానికి అలవాటు పడిపోయారు, నీకు అంటీ ముట్టినట్టు మాట్లాడడం అలవాటు అయితే అయిపోతుంది వాళ్ళకి. ఆ తర్వాత నువ్వు కావాల్సింది నీకు అందరూ కూడా జాగ్రత్త చెప్తున్నారు. తర్వాత నువ్వేమి చేయలేవు, నీ కుటుంబాన్ని నువ్వు దూరం చేసుకోకు అని చెప్పేసి వాళ్ళు హెచ్చరిస్తున్నారు. సరిగ్గా మాట్లాడడం లేదని, ఎవరైనా కోప్పడితే కఠినంగా మాట్లాడిస్తున్నావని, మొహం మీద కొట్టినట్లయితే చెప్తున్నావని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నావని, ప్రేమను అసలు పట్టించుకోవట్లేదని కుటుంబంలో వాళ్ళు చాలా బాధపడుతున్నారంట. ఒకసారి కుటుంబం చిన్నబవడం అయిందంటే ఇక జీవితం నాశనం అయిపోతుంది. బాబా అలా అనకూడదు. నా బిడ్డ భవిష్యత్తు, నా బిడ్డ బాగుండాలి అని తన పిల్లలతో, తన భార్యతో, తన బంధువులతో సుఖంగా సంతోషంగా ఉండాలి అని నీకు చెప్తున్నా, కొంచెం జాగ్రత్త వహించని చెప్పి నేను చెప్తున్నా. అదే నీ తల్లిదండ్రులు, నీ పూర్వీకులు కూడా చెప్తున్నారు. బిడ్డ, ఇక మీ పూర్వీకులు అంటే మీ తాత కావచ్చు, ముత్తాతలు కావచ్చు, నీ అమ్మమ్మ, నానమ్మ ఎవరైనా కావచ్చు, ఇంకా ఇంకా వయసైన వాళ్ళు, ముందు తరాల వాళ్ళు కూడా కావచ్చు. ప్రతి ఒక్కరూ కూడా తన బిడ్డల బిడ్డతో వంశపారపర్యంగా ఎలా ఉంటున్నాము అనే వాళ్ళు గమనిస్తూనే ఉంటారు. మీరు మీరు ఏ పని చేస్తున్నారు, మీరు ఎలా చేస్తున్నారు, మిమ్మల్ని ఎలా వెనక్కి లాగాలి, మీకు ఏ విధంగా భయం పుట్టించాలి, మీరు అందరికన్నా ప్రత్యేకం అయిపోతారు, మీరు చేసే పని అందరికన్నా ప్రత్యేకంగా ఉంటుంది కాబట్టి మీరు ఆ పనిలో ముందుకు వెళ్లకుండా మిమ్మల్ని వెనక్కి లాగడానికే ఎక్కువ చూస్తూ ఉంటారు. కాబట్టి ఇదంతా మంచిదా కాదా అని నీ మనసులోనికి ఒక గందరగోళాన్ని సృష్టిస్తారు. అంటే ఇది వారు చేసినట్లు ఉండకూడదు, వారు చెడగొట్టేటట్లు ఉండకూడదు, నువ్వెంత నువ్వు నీ అంతటి నువ్వే చెడిపోవాలని నిన్ను గందరగోళానికైతే గురి చేస్తారు, అయోమయంలో పడేస్తారు. మంచి దారిలో వెళ్తుంటే దారి మళ్లించే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలంటమ్మా. నీకు దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు నీ పితృదేవతలను తలుచుకోవాలంట. ఒక్కసారి నీ పితృదేవుళ్ళని నీ బాధ ఏంటో చెప్పాలంట. అంటే అంటే నేను ఈ పని చేయాలనుకుంటున్నాను, దిక్కుతోచని స్థితిలో ఉన్నాను, ఎటు వెళ్ళాలో తెలియడం లేదు, ఇది చెయ్యాలా వద్దా, ముందుకు వెళ్ళాలా వద్దా, నాకేం అర్థం కావట్లేదు, ఒక్కసారి మీ యొక్క ఆశీర్వాదం మీ యొక్క ఆశీర్వాదం నాకు కావాలి అంటూ మీ పితృదేవతలకు ఒకసారి నమస్కారం చేసుకుంటే వారు ఎవరో ఒకరి రూపంలో వచ్చి నీకు సరైన దారి అయితే ఎంపిక చేసి ఇస్తారంట. సరైన దారిలో నిన్ను వెళ్ళేటట్లు చూస్తారు అంటారు. కాబట్టి అంటే ఎవరో ఒక కొత్త వ్యక్తి రావచ్చు, లేదా పరిచయం ఉన్న వ్యక్తే వాళ్ళలోనే ఉండవచ్చు, లేదా నీ ఇంట్లో ఉన్న వాళ్ళే కావచ్చు. ఈ దారిలో వెళ్తే సరైంది అంటే ఈ దారి సరైంది, ఇందులో వెళ్ళు బాగుంటుంది, లేకపోతే వద్దు నాయనా అని చెప్పేసి ఈ దారి మంచిది కాదు, ఇది వద్దు అని చెప్పేసి అని నీ పెద్దవాళ్ళు నేరుగా రాలేక ఎవరో ఒకరి ద్వారా నీకు ఈ సమాచారాన్ని అయితే అందిస్తూ ఉంటారు. ఒక మాటల రూపంలోనో లేదంటే ఒక సైగల రూపంలోనో నీకైతే ఇది చెప్తూ ఉంటారు. నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పని అభివృద్ధి అనేది మొదలవబోతుందట. అంటే ఎన్నాళ్ళు ఏదైతే ఉందో నువ్వు చేస్తున్న పని, ఆ పనిలో ఆటంకాలు అయితే ఎప్పుడు ఎదురవుతూ ఉన్నాయని చెప్పేసి నువ్వు బాధపడుతున్నావు. ఏ మ ఏ పని మొదలుపెట్టినా సరే మధ్యలోనే ఆపేస్తున్నావు అంట. ఏ పని అయితే ఇది నేను చేసి చేసి తీరాలనుకున్నదో ఆ ఆలోచనల వరకే పని చేస్తున్నాయి కానీ పని దగ్గర కార్యరూపం అయితే దాల్చట్లేదంట. కాబట్టి నువ్వు ఇన్ని ఓటములు చవిచూస్తూ నువ్వు ఎంతో బాధపడుతూ ఉన్నావంట. అక్కడ నీకు అభివృద్ధి అన్నది కలగబోతుంది, అంతా నీకు మంచి జరగబోతుంది. అంటే నీ పొలంలో నువ్వు వేసినటువంటి మొలకలు మొలకెత్తుతున్నాయి. కాబట్టి నువ్వు ఎటువంటి బాధపడకు. నువ్వు చల్లిన విత్తనాలు మొలకెత్తబోతున్నాయి, నాటుకోబోతున్నాయి. ఎంతకాలం ఏం చేసావు అంటే ఆ ఆలోచనలు అనే విత్తనాలను తీసుకుని వచ్చావు, నీ దగ్గర పెట్టుకున్నావు, వాటిని ఆచరణలోకి పెట్టలేదు. ఆ విత్తనాలను ఇప్పుడు చల్లాలి.
ఆ వెళ్ళాలా వద్దా, చెయ్యాలా వద్దా, ఈ విత్తనాలు చల్లాలా వద్దా అని చెప్పేసి ఇప్పటివరకు ఆలోచించావు. కాబట్టి నువ్వు చల్లితేనే కదా నీ పంట వస్తుంది, నీకు రాబడి వస్తుంది, లేదా దిగుబడి అనేది వస్తుంది. ఇలా అయోమయంలో పడిపోయి నీ ఆలోచనలు అనే విత్తనాలు నీ దగ్గరే అట్టే పెట్టుకుంటే వాటి భూమిలో చల్లలేదు కాబట్టి మరి అలాంటప్పుడు మొలక మొలకలు అయితే ఎలా వస్తాయి? నీ విజయం అందుకే అక్కడే అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఈ సమయంలో ఈసారి ఎంతో తెలివిగా ఆలోచించావు, ఒక పథకం ప్రకారం వెళ్తున్నావు, ఒక మంచి దారిలో వెళ్తున్నావు. నీ దగ్గర ఉన్న విత్తనాలన్నీ ఎంతో నాణ్యమైన విత్తనాలని ఈసారి వర్షం ఎప్పుడు వస్తుందో చూసి ఆ వర్షానికి తగ్గట్టు, వర్షాకాలానికి తగ్గట్టు భూమిని చదును చేసి భూమిలో విత్తనాలను చల్లావు. ఇక అవి మొలకలు అనేవి రాకుండా ఎలా ఉంటాయి తల్లి? దానికోసం ఎంత జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నావంట అంటే, ఇంతవరకు నేను ఆ పని చెయ్యాలి, ఆ పని చెయ్యాలి, అది చెయ్యాలి, ఇది మొదలు పెట్టాలి, జీవితంలో ఏదో ఎదగాలి, అలా ఎదగాలి, ఇలా కలలు కనాలి అని మాత్రమే ఆలోచిస్తూ ఉండేవాడివి. ఆలోచనలు మాత్రమే మనసులో పెట్టుకుని ఆలోచిస్తూ జీవితాంతం గడిపేసావంట. అవి ఆచరణలో పెట్టడం లేదంట. ఇప్పుడు ఏంటంటే తెలివిగా తేరుకుని తెరుకోతో ఎరుకోతో ఇప్పుడు అన్నీ చక్కదిద్దుతున్న పరిస్థితుల్లో నువ్వైతే ఉన్నావంట. కేవలం ఆలోచనలో ఉండే ఏ సాధన ఏం సాధించలేను, ఇది ఆచరణలో పెట్టాలి అని ఇప్పుడు నువ్వు గట్టిగా నమ్ముతున్నావు అని. అలాగే విత్తనాలు కూడా, నీ విత్తనాలు అనే నీ ఆలోచనలు కూడా నువ్వు సరైన దారిలో వేస్తున్నావు అని చెప్పేసి అని చెప్తున్నారు. ఏది ముట్టుకున్నా సరే నీకు ఇది బంగారం అయితే అవుతుందమ్మా, ఈ మట్టిని ముట్టుకున్నా సరే నీకు బంగారం అవుతుంది. అయితే నీకు అన్నీ కూడా ఇంకా కలిసి వస్తాయట, నీ జీవితం ఎంతో బాగుంటుందంట. అందుకే ఈ విషయంలో ఎలాంటి విషయంలో ఈ విషయంలో ఎలాంటి విషయంలో కూడా నీకు నిర్లక్ష్యం వద్దు, అజాగ్రత్త వద్దు, బద్ధకం అస్సలు వద్దు, సోమరితనం అయితే అస్సలు వద్దు. రేపు చేద్దాంలే అన్నది ఆ మాటే అనేది నువ్వు దగ్గర దరిదాపులో అయితే తీసుకురావద్దు. ఎప్పుడు అనుకున్నది అప్పుడు, ఎప్పుడు అనుకున్నది అప్పుడే చేసేయడం మంచిది అనిపిస్తుంది. అంటే చేసేయడమే, అలాగని ఉరుకులు పరుగుల మీద పరిగెత్తేసి చెప్పనా చెప్పేయట్లేదు. నిదానంగా వెళ్ళమంటున్నారు, ఆలోచించి వెళ్ళమంటున్నారు, ఆచితూచి అడుగు వేయమంటున్నారు. పరిగెత్తి పాలు తాగి కంటే నిలబడి నీళ్లు తాగడం ఉత్తమం అని చెప్పేసి అంటున్నారు. ఎక్కువ ప్రయాస పడిపోకుండా, ఎక్కువ ఒత్తిడికి గురి కాకుండా మెల్లిగా నీ యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి ఒక దారిలో పెట్టమంటున్నారు. ఆ తర్వాత ఏంటి అంటే ఇక ఈ మధ్య నీలో స్వార్థం అనేది బాగా ఎక్కువైపోయిందంట. ఏంటి అంటే నేను సంపాదించింది నాకు, నా కుటుంబానికి మాత్రమే, ఇంకెవ్వరికీ కూడా ఒక రూపాయి కూడా ఇవ్వను, ఎవ్వరూ తినకూడదు, తాగకూడదు, నా కష్టం నా కుటుంబంలోని నాకు మాత్రమే అంటూ నీ ముందే నీకే నువ్వు ఒక స్వార్థపూరితమైనటువంటి ఒక ఆలోచనలో ఉన్నావంట. దానివల్ల ఎప్పుడు బాగానే ఉంటుంది, కానీ రో రాబోయే రోజుల్లో నీ బిడ్డలకైతే ఇబ్బందిగా అయితే మారుతుందని చెప్పేసి అని నీ పితృదేవతలు అయితే చెప్తున్నారు. అలాగే ఎందుకు అంటే బిడ్డలకు ఏది వారసత్వంగా ఇవ్వకపోయినా పుణ్యం అనేది మాత్రం మనం వారసత్వంగా అయితే ఇవ్వాలట. ఈరోజు పెద్దలు ఏం చేసినా సరే పుణ్యం, పెద్దలు చేసిన పుణ్యమే పా పిల్లలకి కలుగుతుందట. వాళ్ళు మంచి చెడులు కావచ్చు, అలాగే ఏదైనా సరే కష్టాల్లో ఉన్నప్పుడు కానీ ఏదైనా తప్పు పని చేసినా సరే ఆ పిల్లలకి అనేవి కంపల్సరీ కొడతాయి అంట. కాబట్టి నిన్ను మంచి చేయమని చెప్పేసి అంటున్నారు. కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు అది మాట సహాయం కానీ చేత సహాయం కానీ ఏదో ఒక సహాయం చేయమంటున్నారు బిడ్డ. ఇంకొక సహాయం ఇంకొక విషయంలో ఏంటంటే నీ శక్తిని నువ్వు ఎక్కడ ఖర్చు పెట్టాలి అన్నది నీకు తెలియడం లేదంట. దాన్ని ఒక్కొక్కసారి అనవసరంగా ఖర్చు పెట్టేస్తున్నావంట. అంటే ఎవరో నీ గురించి ఒక వ్యక్తి చెడుగా మాట్లాడారు, ఆ వ్యక్తి చెడు కోరుకుంటూ వాళ్ళు నిన్ను అలా తిట్టుతున్నారు అంటే ఇలా అన్నారు వాళ్ళు అలా అన్నారు అని చెప్పేసి అని వాళ్ళనే ఆలోచిస్తూ ఉంటారు. కానీ నీ యొక్క వేలో నువ్వు వెళ్ళి వాళ్ళు ఎలాగా ఆ మాట మాట్లాడకుండా నువ్వు దెబ్బ కొట్టాలి అని చెప్పేసి అని నువ్వైతే ఆలోచించట్లేదు. ఇక నీ ఎరుగు పొరుగు వాళ్ళ నీ తోటి వాళ్ళు కోసం నీ శక్తిని అంతా వృధాగా ఖర్చు పెట్టేస్తున్నావంట. అంటే వారి గురించి అనవసరంగా ఆలోచించడం, వారి మీద గొడవలు వెళ్ళక వెళ్ళాలనుకోవడం, ఏదో ఒకటి అలా ఖర్చు పెడుతూ ఉన్నావంట. అలా అలా నీ శక్తిని అస్సలు ఖర్చు పెట్టుకో అస్సలు ఖర్చు పెడుతున్నావు అంటున్నారు బిడ్డ. నీ యొక్క పూర్వీకులు నీ శక్తి ఏదైతే ఉందో అది నీ జీవితానికి కష్టాలు పడాలి. ఆ ఎదుటివారి వల్ల నువ్వు కష్టాలు పడుతూ పడడానికి ఎక్కువ ఆస్కారం ఉంది అని చెప్పేసి అని అంటున్నారు. అయితే జీవితం అంతా కష్టాలు పడడానికే చేయడానికి నీ ఖర్చు నీ లెక్క అనేది ఖర్చు పెట్టడానికి చూసిన కొత్త ప్రయత్నాల కోసం నీ ఖర్చు నీ శక్తిని ఉపయోగించడం లేదని చెప్పేసి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అందుకని నువ్వు ఏం చేస్తావు అంటే నీ యొక్క కొత్త ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో అలాగే నువ్వు విజయం సాధించడానికి ఏ విధంగా నువ్వు అడుగులు వేయాలో వాటి ముందు ఆలోచించుకుంటూ నీ యొక్క విజయాన్ని అనేది చేరుకుంటూ చేరుకోవాలని చెప్పేసి అని వాళ్ళైతే ఆసక్తి కనబరుస్తున్నారు. అలాగే నీ కుటుంబంలో నీ శక్తి ఉన్న కొలది పెట్టాలని, అలాగే నీ శక్తికి నీ శక్తి కొలది ఖర్చు పెట్టాలని, అంతేకాని నీ శక్తిని వృధాగా అనవసరంగా ఎక్కడా కూడా ఖర్చు పెట్టడం అవసరం లేదని, అలాంటి విషయాలు అస్సలు కూడా నీ తలలో కూడా తీసుకోవద్దు అని, అయినా సరే నీకు పనికొచ్చే విషయం, నువ్వు ఎదిగే విషయం, నీ ఎదుగుదలకు ఉపయోగపడే విషయాల విధంగా ఉన్న చోటనే నీ శక్తి అంతా నువ్వు ఖర్చు పెట్టేలాగా చెయ్యి. అది కొత్తగా ఉన్న వ్యాపారమైనా సరే, అలాగే ఏదో ఉద్యోగమైనా సరే, ఏదైనా సరే ఆ కొత్త పని కావచ్చు, నీ విజయం వైపు అడుగులైతే వేసి ఒక వైపు కావచ్చు, దేనికోసం కానీ నీ యొక్క శక్తిని అలాంటి ఉపయోగకరమైన వాటిని మాత్రమే ఖర్చు పెట్టు బిడ్డ. ముఖ్యంగా ఏం చెప్తున్నా అంటే జీవితంలో చిన్న చిన్న తప్పులు పొరపాట్లు చూస్తూనే ఉంటాం, అది మనిషి సహజ గుణం. కానీ ఒకసారి తప్పు చేస్తా చేసేసానులే ఇంకేముంది, ఇంకేసారి తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతాను అని చెప్పేసి తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్తే జీవితం అనేది నరకం నరకం అయిపోతుందంట. ఆఖరికి మనశ్శాంతి కూడా లేకుండా పోతుందంట. అలా కాకుండా తప్పు అని అర్థమై కాకుండా తప్పు అని నీకు అర్థమైనప్పుడు, తెలిసి వచ్చినప్పుడు, ఎవరైనా తెలియజేసినప్పుడు దాన్ని దిద్దుకుని ముందుకు నడవమని చెప్తున్నారు. నీకు నువ్వు నీ జీవితంలో ఎప్పుడు చెప్పిన ప్రకారం ఇప్పుడు చెప్పిన ప్రకారం చాలా తప్పులు చేస్తున్నావంట, చాలా పొరపాట్లు అయితే చేస్తున్నావంట. నువ్వు కుటుంబంతో సక్రమంగా ఉండటం లేదంట, డబ్బు మీద మోజుతో డబ్బు సంపాదనలో పడిపోయావంట. మరి ఇంకొక విషయం ఏంటి అంటే నీతో ఉన్నవాళ్ళు వాళ్ళ గొర్రెల మందలో నిన్ను అలాగే ఉంచేసుకోవాలని చెప్పేసి ఎంతో చూస్తుంటే అక్కడ కొట్టుమిట్లాడుతూ ఉన్నావంట. నీ తెలివితేటలు బయటికి రాలేకపోతున్నావంట. అలాగే నీకు కొంచెం బద్ధకం కూడా, సోమరితనం కూడా ఎక్కువయ్యాయి అని చెప్పేసి అంటున్నారు. అలాగే నీలో ఆలోచనలు ఎంతసేపటికి కూడా ఆలోచిస్తూనే ఉంట కానీ వాటిని ఆచరణలో పెట్టినట్టు నీకు విజయం సాధించితే నీకు విజయం సాధించడానికి సాధించే విధంగా నువ్వు తీసుకెళ్తున్నావు అని చెప్పేసి అయితే నువ్వు లేదు. బద్ధకాన్ని అయితే నువ్వు వదులుకోవాలి. ఇంకొంచెం స్వార్థం కూడా ఉంది. అంటే నేను సంపాదిస్తే నేనే తినాలి, నా కుటుంబం మాత్రమే తినాలి అన్న స్వార్థం కూడా ఉంది నీలో. ఆ స్వార్థం కూడా నీలో వద్దు, నీలోంచి తీసేయాలి. అది నీ యొక్క కష్టాలకి అదొక మార్గం అవుతుంది. దానివల్ల నీకు దాన ధర్మాలు అనేవి చేయకుండా పోతావు. ఆ పుణ్యఫలాన్ని నీ పిల్లలు అయితే అందుతుంది, ఆ కర్మఫలాలు. కాబట్టి నీ శక్తి కొలది ఖర్చు పెట్టు ఖర్చు పెట్టు. నీలో నీకు వచ్చిన దాంట్లో కొంత సమయం, కొంత ధనాన్ని ఎదు పరుల వారికి ఖర్చు పెట్టు. ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే వారిని వారిని ఆదుకోవడానికి ఖర్చు పెట్టు. లేదంటే ఒక ఏదో ఒక జంతువులు ఏదైనా ఇబ్బందుల్లో ఇబ్బందుల్లో పడి ఉంటే వాటిని కొంచెం మంచి చేయి. అలాగే ఎవరన్నా నీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా పేదవారు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఒక అన్నమో వస్త్రమో ఏదో ఒకటి దానం చేయి. ఈ విధంగా దానం చేయడం వల్ల నీకు మంచి జరుగుతుంది. నువ్వు అనుకున్న ప్రతి పని కూడా నీకు విజయవంతమయ్యే ఎదురు ముందుకైతే సాగడానికైతే ఆస్కారం అయితే ఉంది. కాబట్టి బాబా చెప్పినటువంటి ఎన్ని ఎన్ని సూక్తులు ఇవన్నీ కూడా పాటించి, అలాగే మీ పితృదేవతలు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో అవన్నిటిని కూడా మీరు తూచా తప్పకుండా పాటించి మీరు ఒక ఉన్నత స్థానానికైతే వెళ్ళాలని చెప్పేసి బాబా గారు అయితే చెప్తున్నారు. మీరు అందరూ నా బిడ్డలు, నా బిడ్డలు సంతోషంగా ఉండాలి అనేది బాబా గారి కోరిక. కాబట్టి ఈరోజు బాబా గారు అయితే ఈ సందేశాన్ని అయితే మన ఈ సందేశంతో అయితే మనకు మన దగ్గరికి అయితే వచ్చారండి. అయితే ఈ సందేశం ఎంతమందికి నచ్చిందని మీరు భావిస్తున్నారు? అలా నచ్చినట్టు భావిస్తే మీకు శ్రద్ధ సబురి అని చెప్పేసి అయితే మీరు కామెంట్ అయితే చేయండి. అలాగే ఇంకా మరిన్ని వీడియోలు అయితే మీ ముందుకు తీసుకురావడానికి నేను ట్రై చేస్తానండి. మీరు మీ సపోర్ట్ నాకైతే ఎప్పుడూ ఉండాలండి. మీ సపోర్ట్ ఉండడం వల్లే నేను ఏదైనా సరే సాధించగలనండి. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి సందేశం ఇచ్చినటువంటి సాయిబాబాకి ఒక్క నమస్కారం అయితే చేసుకోండి. అలాగే రేపటి రోజున మరి ఒక సాయి సందేశంతో మళ్ళీ అయితే కలుద్దామండి. అప్పటి వరకు సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.